షిరిడి వాసాయ విద్మహే ద్వారకామాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి రామాయ విద్మహే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి భక్తులకు నమస్కారం. సాయి తత్వము గీతాసారం అనే పరంపరలో మూడవ అధ్యాయం అయినటువంటి పంచభూతాలు సాయిబాబాకు ఆధీనము అనే అంశం గురించి చెప్పుకుందాం. ఒకసారి దూపు గ్రామానికి చెందినటువంటి చాందు పాటిల్ అనే మహమ్మదీయుడు తన గుర్రాన్ని తప్పిపోవడం వల్ల ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ ఆయన వెళ్తాడు. ఆ గుర్రం అంటే అతనికి చాలా ఇష్టం. అతడు జీన్ను భుజం మీద వేసుకుని తప్పిపోయిన గుర్రం కోసం రెండు నెలలు వెతికాడు. అయినా గుర్రం కనిపించలేదు. అతడు నిరాశగా తన స్వగ్రామానికి తిరిగి వస్తుండగా ఒక చెట్టు కింద కూర్చున్న ఒక ఫకీరు పాటిల్ని పేరు పెట్టి పిలిచాడు. తనను పేరు పెట్టి ఇక్కడ పిలిచిందెవరా అని అతడు ఆ చెట్టు వంక చూశాడు. చూస్తే ఆ చెట్టు కింద ఉన్న ఫకీరు తనను పిలుస్తున్నాడు. ఆకర్షణమైన కళ్ళతో మృదువుగా చూస్తూ, ఏమయ్యా, జీన్ను భుజాన్ని వేసుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ విచారంగా పెడుతున్నావు అని అడిగాడు ఆ ఫకీరు. పాటిల్ నిరాశగా తను తప్పిపోయిన గుర్రం గురించి చెప్పాడు. అప్పుడు ఆ ఫకీరు, పక్కనే ఉన్న ఏటి ఒడ్డున వెతికితే నీ గుర్రం దొరుకుతుంది, వెళ్ళు అని చెప్పాడు. అంతకుముందు ఆ ప్రాంతమంతా వెతికిన పాటిల్లు ఫకీరు నమ్మకంగా చెప్పడం వలన మరలా నది వద్దకు వెళ్ళి వెతకగా అక్కడ గడ్డి మేస్తున్న తన గుర్రాన్ని చూశాడు. అతడు సంతోషంతో తన గుర్రాన్ని పేరు పెట్టి బిజిలీ అంటూ గట్టిగా పిలిచాడు. తన యజమాని స్వరం గుర్తుపట్టిన గుర్రం వెంటనే పాటిల వద్దకు పరుగున వచ్చింది. తన గురించి ఏమీ తెలియని ఫకీరు తన గుర్రం గురించి ఎలా చెప్పగలిగాడా అని ఆశ్చర్యపోయాడు పాటిల్లు. ఆయన సామాన్య వ్యక్తి కాదని, గొప్ప మహాత్ముడని పాటిల్ గ్రహించాడు. పాటిల్లు తన గుర్రాన్ని వెంట పెట్టుకుని ఫకీరు వద్దకు వచ్చి ఆయనకు నమస్కరించి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. ఫకీర్ ఎంతో ప్రేమగా కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని చిలుము తాగి వెళ్ళు అన్నాడు. ఆ నిండు మనసుతో ఫకీరు చెప్పిన మాటను కాదనలేక పాటిలు ఆ చెట్టు కింద కూర్చున్నాడు. ఫకీరు చిలుము గొట్టం సిద్ధపరిచి గుడ్డను తడుపుటకు అవసరమైన నీటి కోసం తన సటకాతో నేలపై గుచ్చాడు. వెంటనే ఆశ్చర్యంగా బుడబుడమని నేలలోంచి నీరు బయటకు ఉబికి వచ్చింది. ఫకీరు ఆ నీటితో గుడ్డ తడిపి చిలుముకు చుట్టాడు. తన సట్కాతో మరోసారి నేలలో గుచ్చగా ఇంకా ఆశ్చర్యకరంగా నిప్పు కణికలు నేలలోంచి బయటకు వెలువడ్డాయి. ఫకీరు ఆ నిప్పుతో చిలుమును వెలిగించి తాను ఒక్కసారి పీల్చి ఆ గొట్టాన్ని పాటిలకు అందించాడు. నీటిని నిప్పును క్షణాలలో నేల నుండి సృష్టించిన ఆ ఫకీరు గొప్ప మహిమ గలవాడని, మహాత్ముడని పాటిల్ గ్రహించాడు. అతడు ఆ ఫకీర్ను తన ఇంటికి అతిథిగా వచ్చి తన ఇంటిని పావనం చేయమని ప్రార్థించాడు. అంతటా ఆ ఫకీర్ అతని కోరికను మన్నించి మరునాడు వాళ్ళ ఇంటికి వస్తానని మాట ఇచ్చాడు.
ఆ ప్రకారం మరుసటి రోజు ఆ ఫకీరు దూపు గ్రామంలోనే పాటిల్ ఇంటికి వెళ్తాడు. అక్కడ కొన్ని రోజులు ఆయన గడిపాడు. చాందుపాటిల బంధుమిత్రులందరూ కూడా ఆ ఫకీరును మహాత్మునిగా గుర్తించి ఆయనకు ఎంతో ఆదరంగా గౌరవంగా చూసేవారు. కొద్ది రోజుల తర్వాత చాందుపాటిల యొక్క బావుమరిది పెళ్ళి దగ్గరలో ఉన్న షిరిడీ గ్రామంలో జరగవలసి ఉన్నందున ఆ పాటిళ్ళు ఫకీర్ను కూడా తమ వెంట పెళ్లికి రమ్మనమని ఆహ్వానించాడు. వారి కోరిక ప్రకారం ఫకీరు కూడా పెళ్లివారితో కలిసి షిరిడీ గ్రామానికి చేరుకున్నారు. పెళ్లివారి బళ్ళన్నీ కూడా ఖండోబాలయ సమీపంలో విప్పబడ్డాయి. ఆ అంతర్లో బళ్ళల్లోంచి అందరూ దిగుతున్నారు. ఆ ఖండోబాలయం యొక్క పూజారి మహల్సాపతి ఆ బండిలోంచి దిగుతున్నటువంటి ఫకీర్ను చూసి సంతోషంగా ముందుకు వచ్చి, రండి సాయి, మీకు స్వాగతం అని అన్నాడు. అంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఫకీరు షిరిడీలో కొన్నాళ్ళు గడిపాడు. ఆ పరిచయం వలన ఆ మహల్సాపతి ఆ ఫకీర్ను గుర్తించి గౌరవంగా రండి సాయి అని అన్నాడు. వారి భాషలో సాయి అనే మాటకు అర్థం ఏమిటంటే భగవాన్, మహాత్మా, దేవ లేక సాధుపురుష అని అని అర్థం వస్తుంటుంది. ఏ శుభముహూర్తాన మహల్సాపతి ఆ యువ ఫకీర్ను సాయి అని పిలిచాడో కానీ ఆ రోజు నుండి ఆ గ్రామస్తులందరూ కూడా ఆయన సాయి లేక సాయిబాబా అని పిలవసాగారు. పెళ్లి కార్యక్రమం చూడటం కోసం షిరిడీ వచ్చినటువంటి సాయిబాబా తిరిగి దూపు గ్రామానికి పాటిలతో వెళ్ళలేదు, అక్కడే ఉండిపోతానని చెప్పాడు. ఆయన జీవితాంతం సుమారు అరవై సంవత్సరాలు షిరిడీలోనే ఉండిపోయారు. నిప్పును నీటిని తన సంకల్పం మాత్రం చేత అవలీలగా సృష్టించగలిగినటువంటి సాయిబాబా పంచభూతాలను తన ఆధీనములో ఉంచుకున్న మహాపురుషుడని మనకు తెలుస్తున్నది. ఆయన ప్రకృతిని శాసించగల సమర్థ యోగీశ్వరుని తెలుస్తున్నది. భగవద్గీత ఏడవ అధ్యాయంలో కృష్ణుడు కూడా ఇలా చెప్పారు. భూమి రాపో నలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టద అపరేయమితస్వన్యాం ప్రకృతం విద్యమే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్ ఏతజ్జోనేని భూతాని సర్వాణి క్షుపధారయ అహం కృష్ణస్య జగతః ప్రళవ ప్రళయస్తదా మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది తత్వాన్ని అపరాప్రకృతి అంటారు. ఇవి కాకుండా ఉత్కృష్టమైన జీవరూప చైతన్యం కూడా చైతన్యమును పరాప్రకృతి అని అంటారు. ఈ రెండు ప్రకృతుల వల్ల ఉద్భవించిన సమస్త జీవుల ఉత్పత్తికి నేనే కారణము. ఈ ప్రపంచంలో నాకంటే వేరేది ఏదీ లేదు. హారములోని దారముచే బంధించబడిన మణుల వలె ఈ సమస్త ప్రపంచము కూడా నాచే కూర్చబడినది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. యోగీశ్వరుడైన సాయిబాబా కూడా ఇదే అంశాన్ని మాటలతో కాకుండా చేతలతో చూపారు. ప్రకృతిని తన ఆజ్ఞకు లోబడి ఉండేలా చేసిన సాయిబాబా జీవితకాలంలో జరిగినటువంటి మరికొన్ని సంఘటనలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తుంటాయి. మరొకసారి సాయి భక్తుడైన దాసగణు ప్రయాగ క్షేత్రానికి వెళ్ళటానికి అనుమతినిమ్మనమని బాబాను ప్రార్థించాడు. అప్పుడు బాబా, గంగాయములు ఇక్కడే ఉన్నాయి కదా, అంత దూరం శ్రమపడి వెళ్ళటం ఎందుకు అని అన్నారు. దాసగణు బాబా పాదాలను తాకగానే బాబా పాదాల వేళ్ల నుండి గంగా యమునా జలాలు దారలుగా వచ్చాయి. ఆనంద పరవశులైనటువంటి దాసగణు ఆ జలాన్ని నెత్తిన చల్లుకుని భక్త్యావేశంతో బాబాను స్తుతిస్తూ అనేక ఓవీలను ఆసువుగా చెప్పాడు. ఓవీలు అంటే మరాఠీ భాషలో పద్యంలోని అర్థం. ఇటువంటిదే మరొక సంఘటన కూడా చెప్పుకుందాం. అది కూడా ప్రకృతిలో పంచభూతాలపై బాబాకు పూర్తి ఆధిపత్యం ఉందనే విషయం తెలుస్తుంది. ఒకసారి ద్వారకామాయిలు అనగా మసీదులో దుని నుండి మంటలు ఉధృతంగా వెలువడ్డాయి. మసీదు పైకప్పుకు మంటలు తాకి అగ్ని ప్రమాదం జరుగుతుందేమోనని అందరూ భయపడుతున్నారు. కానీ బాబా కోపగిస్తారనే భయం వలన భక్తులెవరూ దునిలోని మంటలను తగ్గించడానికి ఏ విధమైన ప్రయత్నం చేయలేదు. అంతటా భక్తుల ఆందోళన గ్రహించిన సాయిబాబా తన సటకాతో పక్కనున్న స్తంభంపై కొడుతూ జ్వాలను ఉద్దేశించి తగ్గు తగ్గు శాంతించు అని తీవ్రంగా అన్నారు. అంతే, బాబా స్తంభంపై కొట్టిన ప్రతి దెబ్బకి దునిలోని మంటలు తగ్గడం చూసి భక్తులందరూ ఆశ్చర్యపోయారు. ఈ విధంగా ప్రకృతిని శాసించగల భగవత్ స్వరూపునకు మాత్రమే ఇలా అగ్నిని అదుపు చేయడం సాధ్యపడుతుంది. కానీ బాబా మాత్రం ఆ గొప్పను తనకు ఆపాదించుకోకుండా అల్లా మాలిక్ అని చెబుతుండేవారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఒకసారి బృందావనంలో అడవిలో ఒక దావానలం అంటుకున్నట్లయితే అగ్నిని ఆయన క్షణమాత్రం ఆర్పివేయడం జరిగింది. అయితే ప్రస్తుతం కృష్ణ లీలను కాకుండా భగవద్గీతను ప్రాతిపదికగా తీసుకుని గీతాతత్వాన్ని మాత్రమే సాయితత్వంతో పోల్చి చెప్పదలుచుకుంటున్నాం మనం. మరొక సందర్భంలో షిరిడీలో ఒకరోజు రాత్రి భయంకరమైన వాన వచ్చింది. విపరీతమైన గాలి, ఉధృతమైన వాన వల్ల పల్ల ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. పశువులు భయంతో కట్లు తెంచుకుని పరుగులు పెట్టాయి. షిరిడీవాసులంతా కూడా భయంతో కంపించిపోతూ మసీదుకు వచ్చి తమను తమ పశువులను ఇళ్లను కాపాడమని బాబాను దీనంగా ప్రార్థించసాగారు. దయామయుడైన బాబా మసీదు నుండి బయటకు వచ్చి ఆకాశంతో చూస్తూ వర్షాన్ని ఉద్దేశించి ఇక శాంతించు, నీ తీవ్రత తగ్గించుకో అని గట్టిగా ఆజ్ఞాపించారు. అంతే, కొన్ని క్షణాలలోనే వర్షం తగ్గింది. ఆకాశంలో మేఘాలు కూడా తొలగిపోయాయి. ఆకాశంలో చంద్రుడు చక్కగా కనిపించాడు. గ్రామ ప్రజలంతా కూడా బాబాకు ధన్యవాదాలు చెప్పుకుని క్షేమంగా తమ గృహాలకు చేరుకున్నారు. భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు: తపామ్యహమహం వర్షం నిగృహ్ణా మృత్యుజామి చ అమృతం చైవ మృత్యుచ్చ సత్సాహం అర్జున. తాపం కలిగించే ఎండను నేను, వర్షం కొరకు జలాన్ని గ్రహించేవాడను నేను, వర్షాన్ని కురిపించేవాడును నేనే, ప్రాణశక్తిని మృత్యువును కూడా నేనే, ఆధ్యాత్మికత్వము భౌతికత్వము నేనే అని కృష్ణుడు ఈ శ్లోకంలో తెలియజేస్తాడు. ఇదే విధంగా సాయిబాబా వారు కూడా అగ్నిని నీటిని సృష్టించడం వలన, అగ్నిని వానను నియంత్రించడం వలన తన యొక్క దైవీ శక్తిని మాటలలో కాకుండా ఆచరణ ద్వారా తన లీలల ద్వారా చూపారు. ఇందువలన మనకి సాయితత్వంలోనూ భగవద్గీత కృష్ణతత్వంలోనూ ఎంతో దగ్గర పోలిక మనకు కనిపిస్తుంటుంది. మరొక సందర్భాన్ని చెప్పుకుందాం. ఆ సందర్భంలో షిరిడిలో పెద్ద ఉత్సవం జరగబోతోంది. ఉత్సవానికి నీటి కొరత ఉంటుంది. షిరిడిలో నీటి కొరత ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఉండేది. ఆ గ్రామంలో రెండు నూతులు ఉన్నాయి. ఒక నూతి నీరు తాగడానికి యోగ్యంగా ఉంటుంది, కానీ మరొక గ్రా నూతి నీరు ఉప్పగా ఉంటుంది. అప్పుడు బాబా ఆ ఉప్పు నీరు గల బావి వద్దకు వెళ్ళి ఆ బావిలో కొన్ని పుష్పాలు వేసి ఆ నీటి యొక్క ఉప్పదనాన్ని తొలగించారు. ఆ నీటిని తాగడానికి యోగ్యమైన నీటిగా మార్చివేశారు. నీటిని సృష్టించడమే కాకుండా నీటి యొక్క స్వభావాన్ని కూడా తన యొక్క సంకల్పం మాత్రం చేత నియంత్రించగలిగిన శక్తి బాబాకు ఉందని తన యొక్క చేతల ద్వారా ఆయన నిరూపించారు. తాను జగత్తంతా వ్యాపించి ఉన్నానని, తన సంకల్పం చేత పంచభూతాలు నియంత్రించగలనని బాబా నిరూపించారు. అంతేకాదు, ఆయన పొయ్యి మీద గుండుగులలో ఉడుకుతున్న ఆహార పదార్థాన్ని గెరిటితో కాకుండా తన చేతితో కలియబెట్టేవారట. ఆయన చేతికి ఏమీ జరిగేది కాదట. కొన్ని వేల మంది సమక్షంలో ఈ సంఘటనలు జరిగేవి. ఇటువంటి చిత్ర విచిత్రమైన లీలలు అనేక మంది భక్తులు చూసే చూడటం జరిగింది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో పంచభూతాలు తన ఆధ్వర్యంలో ఉన్నాయని చెప్పినట్లే బాబా కూడా పంచభూతాల్లో తాను ఉన్నానని, తన అదుపులో పంచభూతాలు ఉన్నాయని అటువంటి లీలల ద్వారా ఆయన తెలియజేశారు. అంతేకాకుండా బాబాకు జీవుల అంతరంగంలో ఉండేటువంటి భావాలను కూడా తెలుసుకునేగలిగే శక్తి ఉండేది. అటువంటి విషయాల గురించి మరొక అధ్యాయంలో మనం తెలుసుకుందాం.